ఒక పక్క అభివృద్ధి చెయ్యాలి అంటారు, అలాగే కొన్ని కొన్ని విషయాల్లో అంటే మళ్ళీ ఆధునికీకరణ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది ప్రభుత్వాలు మారినప్పుడు. మళ్ళీ ఆధునికీకరణ కూడా నిధుల దుర్వినియోగం అంటే ఎలాగా అనేది ఇక్కడ హోటళ్ళు రెస్టారెంట్ల ఆధునికీకరణ పేరుతో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థలో నిధుల దుర్వినియోగానికి బ్రేక్ వేసిందట ప్రభుత్వం. ఇప్పటికే ప్రారంభించి వివిధ దశల్లో ఉన్న నిర్మాణాలను పూర్తి చేసి మొదలు కాని వాటిని తాత్కాలికంగా నిలిపివేయాలని ఆదేశించిందట. ఇక్కడ మళ్ళీ వైసీపీని ఇన్వాల్వ్ చేస్తారు ఖచ్చితంగా వాళ్ళు. ఎందుకంటే వైసీపీ హయాంలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఒక జాతీయ బ్యాంక్ నుంచి 160 కోట్ల రుణం తీసుకుని హోటళ్లు రెస్టారెంట్లు ఆధునికీకరణ పనులు ప్రారంభించారట. 15 ప్రాజెక్టులను 148 కోట్లతో చేపట్టేందుకు అప్పట్లో ఇంజనీరింగ్ విభాగానికి సంస్థ అనుమతి ఇచ్చింది. అయితే పనులను గడువులోగా పూర్తి చేయకపోగా అంచనా వ్యయాన్ని పెంచేసి నిధులు దుర్వినియోగం చేస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయట. విశాఖలోని యాత్రి నివాస్ ఆధునీకరణ పనులే ఇందుకు నిదర్శనం. 8.60 కోట్లతో ప్రారంభించిన పనులను క్రమంగా 13.50 కోట్లకు పెంచేశారట. యాత్రి నివాసులో అదనపు వస్తువుల పేరుతో పర్యాటక అభివృద్ధి సంస్థ నుంచి పరిపాలన అనుమతి సైతం లేకుండా ఇంజనీర్లు అదనంగా 4.90 కోట్లు ఖర్చు పెంచేశారట. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ అదనపు ఖర్చు వ్యవహారం వెలుగులోకి వచ్చింది. లేకపోతే బిల్లులు ఆమోదించేసేవారు. ఇంకొన్ని హోటళ్లు రెస్టారెంట్లకు సంబంధించి తుది బిల్లులు వస్తేనే వాటిలోనూ అంచనాలకు మించి ఖర్చు చేశారా లేదనే తెలుస్తుంది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇందులో డబ్బులు ఎవరో తినేలేదు, కాకపోతే అంచనాలు పెంచేశారు అనేది. ఇది ఖచ్చితంగా గత వైసీపీ ప్రభుత్వం తప్పు అయితే అవదు, ఒకటి పాయింట్. రెండోది, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఒకప్పుడు నిర్మాణం టైంలో ఇచ్చిన డిపిఆర్ ప్రకారం అప్పుడు వేసిన అంచనా వ్యయం ఎంత, ఇప్పుడు తర్వాత మళ్ళీ Jagan హయాంలో ఎంత పెంచారు, Chandrababu హయాంలో ఎంత పెంచారు, అది పెంచుకుంటూ వెళ్ళలేదా కేంద్ర ప్రభుత్వానికి, మళ్ళీ మార్చి ఇవ్వలేదా కొత్త నివేదిక అంచనాలు? అంటే కాలం మారే కొద్దీ రోజులు గడిచే కొద్దీ పెరుగుతూ ఉంటాయి. కాకపోతే పెరగడం దుర్వినియోగం అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఈ డబ్బులు ఈ 160 కోట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వీటిని వేరే దానికి మళ్లించే అవకాశం ఉంటుందేమో మేబీ, అందుకని ఇమీడియట్గా ఆ పనులు ఆపేయమంటున్నారేమో. అలాంటప్పుడు ఇంకా ఆ యాత్రికుల కోసం ఉపయోగించే ఆ రెస్టారెంట్లు ఆ హోటళ్ళు ఏవైతే ఉంటాయి అవి ఎప్పటికీ ఇంకా ఆధునికీకరణ కావు, ఇక అలాగే ఉంటాయి. ఇప్పుడు ఒక పక్క ఏంటవి మెడికల్ కాలేజీలు, వాటిని ఆపేసి వాటిని పనులు పూర్తవకుండా వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇలాంటివి కూడా ఆపేసి ఇక ఏది చేసినా నిధులు దుర్వినియోగమే అని అంటే ఇంకా రేపొద్దున ఏముంటుంది? ఓన్లీ అమరావతి రాజధానికి మొత్తం ఫోకస్సా? ఈ 4 పథకాలు మాత్రమే వీటికే డబ్బులు సరిపోతాయనా ఏంటి? మరి ఈ పాయింట్లో అసలు నిజాలు ఏంటి అనేది బయటకు వస్తాయా లేదా, ప్రతిపక్షం రేజ్ చేస్తా లేదనే చూడాలి.